ప్రస్తుతం అరవింద్ ఏమయ్యాడు? అరవింద్ పరిస్థితి పూర్తిగా తారుమారైపోయింది. నిజంగానే తను చనిపోయాడా? లేకపోతే తను ఎక్కడైనా సరే స్పృహ తప్పి కోమాలోకి వెళ్ళిపోయాడా? అసలు అరవింద్ని కొట్టింది ఎవరు? టార్గెట్ చేసింది ఎవరు? చంపాలనుకున్నది ఎవరు? అనే విషయం పైన మనందరికీ చాలా రకాల అనుమానాలు వస్తాయి. అయితే మొట్టమొదటిగా మన అనుమానం గౌతమ్ మీదే. ఎందుకనంటే గౌతమ్కి అరవింద్ అంటే అసలు ఇష్టం లేదు. పైగా మొన్న జరిగిన గొడవలో కూడా మళ్ళీ తప్పు లేదని అర్థం చేసుకున్న గౌతమ్ పూర్తిగా అరవింద్దే తప్పని అనుకుంటాడు. అయితే అరవింద్ మళ్ళీకి మామూలుగా సహాయం చేసినా కూడా కామంతో ఉన్నాడు, మోజు మీద ఉన్నాడు, తన శరీరాన్ని కావాలనుకుంటున్నాడు అంటూ ఏవేవో మాటలు చెప్పి మొత్తానికైతే మాత్రం అరవింద్ని పూర్తిగా అపార్థం చేసుకుంటాడు గౌతమ్. ఇక మరొక వైపు గౌ అరవింద్ కనిపించకపోయేసరికి ఇక వసుంధర కూడా గౌతమ్ మీదే టార్గెట్ చేస్తుంది. గౌతమ్ మళ్ళీ ఇద్దరినీ కూడా ఎలాగైనా సరే రచ్చకీర్చి వాళ్ళిద్దరినీ జైల్లోకి పెట్టాలని అనుకుంటుంది. కానీ గౌతమ్ అసలు ఈ హత్య చేశాడా చేయలేదా అనే విషయం పైన చాలా రకాల సస్పెన్స్లు నెలకొంటాయి. కానీ ఆ రోజు జరిగిన గొడవ కారణంగా మీరా శరత్తో కూడా గౌతమ్ తరఫున మాట్లాడలేకపోతారు. ఎందుకనంటే ఆ రోజు జరిగిన గొడవ అంత పెద్దది కాబట్టి. ఎందుకంటే మళ్ళీకి తరచూ సహాయం చేయటము, అది గౌతమ్ దృష్టిలో పడటము, మా అది అరవింద్కి అది నెగిటివ్గా మారిందని ఇక అది వసుంధర కూడా చాలా స్ట్రాంగ్గా నమ్మి వాళ్ళపైన కేసు వేస్తుంది. అసలు అరవింద్ని చంపింది ఎవరు అనేది కనుక తెలిస్తే నిజంగా షాక్ అయిపోతారు. ఈ విషయం మళ్ళీ కూడా బయట పెడుతుంది. మళ్ళీకి కూడా అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ మళ్ళీ అరవింద్ జాడ తెలియడం కోసం గౌతమ్ని అలాగే గౌతమ్ వాళ్ళ అమ్మను కూడా ఎదిరిస్తుంది. కానీ అరవింద్కి హాని చేయాలని తలపెట్టింది ఎవరో కాదు, స్వప్న వాళ్ళ అన్నయ్య. మనం గతంలో చూసుకున్నట్టయితే స్వప్న మీద అనవసరంగా నిందలు వేసి స్వప్న చావుకి కారణమయ్యాడని అరవింద్ మీద నువ్వు పగ తీర్చుకోవాలని చెప్పేసి గౌతమ్ దగ్గరికి వెళ్ళి స్వప్న వాళ్ళ అన్నయ్య రచ్చ చేశాడు. ఒకానొక దశలో నువ్వు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుని నువ్వు హాయిగానే కులుకుతున్నావు, కానీ నా చెల్లెలు పరిస్థితి ఏంటి అని చెప్పేసి స్వప్న వాళ్ళ అన్నయ్య చాలా ఎక్కువగానే రచ్చకిచ్చాడు. ఇప్పుడు అదే అన్నయ్య అరవింద్ని అరవింద్ని కొట్టి చంపి అది గౌతమ్ మీదకి తోసేశాడు. ఎందుకని గౌతమ్ మీదకి తోసేశాడంటే గౌతమ్ అన్న కూడా ఇక్కడ ఆ స్వప్న వాళ్ళ అన్నయ్యకి ఇష్టం లేదు. ఎందుకనంటే గౌతమ్ స్వప్నని మర్చిపోయి మళ్ళీని చేసుకున్నాడని చెప్పేసి ఆ పగతోనే ఉన్నాడు. ఇక్కడ ఒకే దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టుగా అరవింద్కి గౌతమ్కి గొడవైందన్న సంగతి తెలుసుకున్న ఇతను ఖచ్చితంగా ఇప్పుడు అరవింద్కి ఏదన్నా ముప్పు జరిగితే అది గౌతమ్ మీదకే వెళ్ళిపోతుందని అనుకున్నాడు. అయితే ఈ విషయం తెలియని మళ్ళీ ఎన్నో రకాలుగా అరవింద్ వెనకాల ఉన్న అసలు నిజం కోసం ప్రయత్నిస్తుంటుంది. కానీ మాలిని మాత్రం గౌతమ్ అలాగే మళ్ళీ ఇద్దరిని బ్లేమ్ చేస్తుంటుంది. మొత్తానికి మరి దీనికి సంబంధించి నిజం ఎప్పుడు బయటపడుతుందో చూడాలి.